హలో రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇప్పుడే మా జొన్న పంట చేను దగ్గరికి వచ్చాను. ఈ జొన్న పంట విషయంలో మేము అంటే మేము సెప్టెంబర్ ముప్పై తేదీ వేసాము. అంటే ఈ జొన్న పంట కాలి పరిమితి కూడా నూట పదహైదు నుంచి నూట ఇరవై రోజుల వరకు. అంటే మేము సెప్టెంబర్ ముప్పై తేదీ వేసినప్పటి నుంచి అంటే ఇప్పటి వరకు జనవరి సిక్స్టీన్త్ అంటే రమారమి నూట పదహైదు రోజులు అయిందనమాట. ఈ జొన్న పంట విషయంలో మేము ఎటువంటి రకాన్ని ఎంపిక చేసుకున్నాము, అదేవిధంగా ఎటువంటి రసాయనిక మందులను పిచికారీ చేశాము, అదేవిధంగా మేము ఎటువంటి నీటి యాజమాన్య పద్ధతులు అవలంబించామో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ జొన్న పంట విషయంలో మేము వచ్చేసి Mahalakshmi వారి M L S H two ninety six అనే హైబ్రిడ్ రకాన్ని మేము ఎంపిక చేసుకున్నాము. ఈ M L S H two ninety six అనే రకం గతంలో కూడా మేము ఎంపిక చేసుకున్నాం. ఈ M L S H two ninety six రకం అనేది మనకు అధిక దిగుబడిని ఇస్తుంది. ఎందుకంటే మేము నిరుడు వేసినప్పుడు కూడా పది నుంచి పన్నెండు క్వింటాల వరకు దిగుబడినిచ్చింది. ఈ M L S S two ninety six అనే రకం అంటే ఈ ప్యాకెట్ వచ్చేసి హైబ్రిడ్ రకం, ఇవి మూడు కేజీలు ఉంటాయి అన్నమాట. ఈ M L S two ninety six అనే రకాన్ని నేను స్క్రీన్లో డిస్ప్లే చేస్తాను. ఈ M L S S two ninety six అనే రకంలో అంటే ప్యాకెట్ వచ్చేసి మూడు కేజీలు ఉంటాయి అన్నమాట. మనకు ఎకరానికి ఆరు కేజీలు అవసరమవుతాయి. మనకు ఈ ఆరు కేజీలు మనకు అంటే అవసరమైన మోతాదులో మాత్రమే మనం చల్లుకోవాలి, అంటే ఫాస్ఫేట్తో పాటు. అదేవిధంగా ఈ జొన్న పంట విషయం వచ్చేసి మనకు అంటే ఖరీఫ్ మాసంలో మనకు అనువైన కాలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఈ ఖరీఫ్ మాసం అంటే సెప్టెంబర్ చివరిలో వేసినప్పుడు మనకు అంటే వర్షాభావ పరిస్థితుల మధ్య మనకు అంటే నీటి కొరత ఎక్కువగా ఉండదు. అంటే ఆ విషయం ఆ సమయంలో మనకు అంటే వర్షాలు ఎక్కువగా పడతాయి కాబట్టి అంటే మేము ఈసారి వర్షం అనేది ఎక్కువ కురవడం వలన మాకు నీటి అవసరం అనేది తక్కువైంది. అంటే మేము అసలుకే నీళ్లు కట్టలేదన్నమాట. మాకు నైరుతి ఋతుపవనాలు మరియు ఈశాన్య ఋతుపవనాల దృష్ట్యా మాకు నీటి అవసరం పెద్దగా అవసరం లేదనమాట. అదేవిధంగా ఈ జొన్న పంట విషయంలో మనం వచ్చేసి అంటే ఇరవై రోజుల వరకు మనకు ఎటువంటి నీరు కట్టడం అవసరం లేదనమాట. మనకు ఈ ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల మధ్యలో మనకు వచ్చేసి కత్తెర పురుగు అనేది ప్రధాన సమస్యగా ఉంటుంది. ఈ కత్తెర పురుగును మనం నివారించడానికి లాంబ్డా సైహలోత్రిన్ అనే ఫైవ్ పర్సెంట్ ఈసీ అనే రసాయనిక మందును పిచికారి చేసుకోవాలి. అదేవిధంగా మనకు ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు మనకు ఎటువంటి నీరు కట్టడం అవసరం లేదు. మనకు ముప్పై రోజుల తర్వాత నీరు కట్టుకోవాలి. అంటే మూడు నుంచి నాలుగు తల్లు నీళ్లు అవసరం అవుతాయి ఈ జొన్న పంటకు. అదేవిధంగా మనకు వచ్చేసి ఈ M L S S two ninety six అనే రకాన్ని మనం ఎంపిక చేసుకున్నప్పుడు అంటే పది నుంచి పన్నెండు క్వింటాల వరకు అధిక దిగుబడిని ఇస్తుంది.
ఇక ఈ పంట విషయం అంటే జాగ్రత్త విషయానికి వస్తే మనం ఈ పంటను చివరిలో మనం రక్షించుకోవాలి. ఎందుకంటే చివరిలో మనకు పిట్టల బెడద ఎక్కువగా ఉంటుంది. ఈ పిట్టలు వచ్చేసి మొత్తం పంట చేలు మొత్తం కొన్ని తిన్నాయి అక్కడక్కడ. అంటే ఎక్కువ రైతులు ఎక్కువ మంది వేస్తే అంటే పిట్టల తాకిడి తక్కువగా ఉంటుంది. అంటే అవి వచ్చేసి అక్కడక్కడ తింటాయి కాబట్టి మనకు పెద్దగా నష్టం చేకూర్చవు. అదే కనుక ఇద్దరు ముగ్గురు వేస్తే మొత్తం ఇంకా చేలు మొత్తం అవే తినేస్తాయి అన్నమాట. అదేవిధంగా మనం వచ్చేసి పందుల బెడద నుంచి కూడా రక్షించుకోవాలి. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you.